టాలీవుడ్ ఒకప్పుడు తమిళ మలయాళ ముద్దుగుమ్మల దండయాత్రతో షేక్ అయ్యేది. ప్రెజెంట్ హిందీ హీరోయిన్ల దాడి పెరిగింది. అయితే కన్నడ ముద్దుగుమ్మలు గత 3 ఏళ్లలో ఉప్పెల్లా వచ్చి ఊపేయబోయారు. కానీ ఇప్పుడు ఎందుకు కన్నడ గ్లామర్కి ఎక్స్పైరీ డేట్ వచ్చింది? Take a look.
Rashmika Mandanna యానిమల్తో 1000 వాలాగా మారబోయింది. 900 కోట్ల పైనే రాబట్టిన ఈ సినిమా తర్వాత పుష్ప 2 రాబోతోంది. దీంతో తన ఫేట్ మారుతుందా అంటే బాలీవుడ్లో ఓకే, కానీ టాలీవుడ్లో మాత్రం తనకి ఆఫర్ల వెల్లువలేకపోవడంతో సీన్ రివర్స్ అవుతోంది. టాలీవుడ్ మీద 3 ఏళ్లుగా ముంబై ముద్దుగుమ్మల కంటే కోలీవుడ్, మాలీవుడ్ హీరోయిన్ల కంటే కన్నడ ముద్దుగుమ్మల డామినేషనే ఎక్కువ ఉంది. కానీ అదేంటో సడన్ గా శాండల్వుడ్ హీరోయిన్ల గ్లామర్ కి ఎక్స్పైరీ డేట్ వచ్చిందనేస్తున్నారు. పూజా హెగ్డే కెరీర్ కి ఆల్మోస్ట్ ఫుల్ స్టాప్ పడిందనే పరిస్థితి కనిపిస్తోంది. వరుస ఫ్లాప్లతో ఇక్కడ అసలు తనకి ఆఫర్ల వరద కాదు కదా, కనీసం పిలుపులు కూడా లేకుండా పోతున్నాయి. శ్రీలీల ఈ లిస్ట్లో నెక్స్ట్ ప్లేస్లో ఉందనే కామెంట్స్ ఈ మధ్య షురూ అయ్యాయి. వరుసగా ఫ్లాప్లు పడటం, గుంటూరు కారం కూడా ఘాటు లేకపోవడంతో శ్రీలీల ఐరన్ లెగ్ అనేలా సెంటిమెంట్ షాక్ ఇస్తోంది. మరో పూజా హెగ్డే అనేంతగా కామెంట్లు, సెటైర్లు పేలుతున్నాయి. అయితే తనకంటే ముందు కృతి శెట్టికే ఈ స్టాంపు పడిపోయింది. ఆఫర్లు ఆవిరయ్యే పరిస్థితి వచ్చింది. ఉప్పెన, శ్యామ్ సింగరాయ్, బంగార్రాజు ఇలా వరుస హిట్ల తర్వాత వరుసగా ఫ్లాప్లు పడటంతో కృతి శెట్టిని పక్కన పెట్టేశారన్నారు. అతి కష్టం మీద ఒకటి అరా సినిమా ఆఫర్లు వస్తున్నా తన వైభవం మాత్రం కష్టంగానే కనిపిస్తోంది. కన్నడ హీరోయిన్లకు కాలం ఎంత వేగంగా కలిసొచ్చిందో అంతే వేగంగా సీన్ రివర్స్ అవుతోందన్న కామెంట్ల జోరు పెరిగింది.